మొత్తానికి టైగర్ ష్రాఫ్, అక్షయ్ కుమార్ల ఈ సరదా క్రికెట్ సెషన్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. టైగర్ తన ఫిజిక్తో, బ్యాటింగ్ స్కిల్స్తో అందరి దృష్టిని ఆకర్షించగా, అక్షయ్ కుమార్తో అతని స్నేహబంధం కూడా ఈ వీడియోలో స్పష్టంగా కనిపించింది. Tiger Shroff played cricket with Akshay Kumar. Bollywood action star Tiger Shroff తన అద్భుతమైన ఫిజిక్, కండలు తిరిగిన శరీరంతో ఎప్పుడూ వార్తల్లో ఉంటాడు. తాజాగా అక్షయ్ కుమార్తో కలిసి క్రికెట్ ఆడిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో టైగర్ ష్రాఫ్ తన సిక్స్ ప్యాక్ యాబ్స్ను ప్రదర్శిస్తూ తన బ్యాటింగ్ నైపుణ్యాన్ని చూపించాడు. వివరాల్లోకి వెళ్తే, టైగర్ ష్రాఫ్, అక్షయ్ కుమార్ ఇద్దరూ ప్రస్తుతం Baaghi నాలుగు షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ షూటింగ్ గ్యాప్లో సరదాగా క్రికెట్ ఆడుతూ కనిపించారు. ఈ వీడియోలో టైగర్ ష్రాఫ్ షర్ట్ లేకుండా కేవలం బిగుతుగా ఉండే షార్ట్స్తో కనిపించి తన కండలు తిరిగిన దేహాన్ని ప్రదర్శించాడు. అక్షయ్ కుమార్ పక్కన నిలబడి ఆశ్చర్యంగా చూస్తుండగా టైగర్ ష్రాఫ్ బంతిని గాల్లోకి సిక్స్ కొట్టాడు. ఈ వీడియోను టైగర్ ష్రాఫ్ తన Social Media ఖాతాలో పంచుకుంటూ, కొత్త టెక్నిక్ ఏమీ లేదు, కానీ బలంగా కొడుతున్నా, డబుల్ కొటేషన్ కోయి టెక్నిక్ నహీ పార్ బహోత్ జాన్ హై అనే క్యాప్షన్ ఇచ్చాడు. ఈ వీడియో క్షణాల్లో వైరల్గా మారి అభిమానుల నుంచి భారీ స్పందన లభించింది. చాలా మంది టైగర్ ష్రాఫ్ ఫిజిక్ను ప్రశంసిస్తుంటే మరికొందరు అతని దుస్తుల ఎంపికపై ఫన్నీ కామెంట్స్ చేశారు. ఇది అండర్వేర్ క్రికెట్ లీగ్ అయితే మిగతా వాళ్లు కూడా అదే యూనిఫామ్ ఎందుకు వేసుకోలేదు అని ఒకరు, బీచ్ వాలీబాల్ విన్నాం, ఈరోజు కచ్చా క్రికెట్ కూడా చూశాం అని మరొకరు కామెంట్ చేశారు. Tiger Shroff playing cricket. Cricket game pic dot Twitter dot com slash S P రెండు ఉలీజెక్ Mufaddal Vora at Mufaddal Vora June పది రెండు వేల ఇరవై ఐదు. టైగర్ ష్రాఫ్ క్రికెట్పై తనకున్న ప్రేమను తరచుగా వ్యక్తం చేస్తుంటాడు. అతను ఐపీఎల్ ఫ్రాంచైజీ ముంబై ఇండియన్స్కు హార్దిక్ పాండ్యాకు పెద్ద అభిమాని. గతంలో ముంబై ప్రీమియర్ లీగ్లో ముంబై ఎఫ్సీ పేరుతో తన సొంత ఫుట్బాల్ క్లబ్ను కూడా ప్రారంభించాడు. అక్షయ్ కుమార్ కూడా క్రీడలకు పెద్ద మద్దతుదారు. అతను Indian street premier league I S P L లో శ్రీనగర్ కే వీర్ జట్టుకు యజమాని. అలాగే ప్రో కబడ్డీ లీగ్ పీకేఎల్ లో బెంగాల్ వారియర్స్కు సహ యజమాని కూడా. మొత్తానికి టైగర్ ష్రాఫ్, అక్షయ్ కుమార్ల ఈ సరదా క్రికెట్ సెషన్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. టైగర్ తన ఫిజిక్తో, బ్యాటింగ్ స్కిల్స్తో అందరి దృష్టిని ఆకర్షించగా, అక్షయ్ కుమార్తో అతని స్నేహబంధం కూడా ఈ వీడియోలో స్పష్టంగా కనిపించింది. మరిన్ని క్రీడా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.